భారత రాజ్యాంగం చాలా విలువైనదని ఎన్జీ కళాశాల ప్రిన్సిపల్ సముద్రాల ఉపేందర్ అన్నారు. రాజ్యాంగం ద్వారా ప్రజలకు కావలసిన హక్కులను చేకూరాయని తెలిపారు. నాగార్జున ప్రభుత్వ కళాశాలలో కళాశాల ఎన్ఎస్ఎస్ యూనివర్సిటీ పొలిటికల్ సైన్స్ మరియు ప్రభుత్వ పాలనా శాస్త్రం ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేంద్ర ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనలను వ్యాప్తి చేయటానికి నవంబర్ 26ను ఎంచుకున్నారని తెలిపారు. భారతదేశ సర్వసత్తాక సౌమ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యమని, పౌరులందరికీ మన రాజ్యాంగం ద్వారా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం సిద్ధించాయని తెలిపారు. అనంతరం విద్యార్థులు కళాశాల సిబ్బందితో రాజ్యాంగ దినోత్సవ ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో control of examination doctor Muniswamy, చరిత్ర శాఖాధిపతి డాక్టర్ బట్టు కిరీటం, తెలుగు శాఖ అధిపతి డాక్టర్ వెల్లుంది శ్రీధర్, పొలిటికల్ సైన్స్ శాఖ అధిపతి డాక్టర్ మల్లేశం, కెమిస్ట్రీ ఉపన్యాసకులు doctor Anil Abraham, NSSI programme officer Narsing Kotaiah, Kambalapalli Sivarani, M Savitri, public administration lecturer Ankush దినేష్తో పాటు ఎన్ఎస్ఎస్ఐ వాలంటీర్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.